హాయ్ అండి. ఎంత ఎదిగినా ఒదగాలి అని చెట్టుని చూసి నేర్చుకోమన్నారు. క్రమశిక్షణతో మెలగాలి అని చీమను చూసి నేర్చుకోమన్నారు. బద్ధకాన్ని వదలాలంటే గడియారాన్ని చూసి నేర్చుకోమన్నారు. ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే అద్దాన్ని చూసి నేర్చుకోమన్నారు. పరుల కోసం పాటుపడాలి అంటే నదిని చూసి నేర్చుకోమన్నారు. అందరికీ సేవ చేయాలి అంటే సూర్యుని చూసి నేర్చుకోమన్నారు. త్యాగం చేయాలి అని అంటే దీపాన్ని చూసి నేర్చుకోమన్నారు. మౌనంగా పని చేయాలి అంటే నేలను చూసి నేర్చుకోమన్నారు. ఎంత కష్టమైనా నవ్వాలని పువ్వుని చూసి నేర్చుకోమన్నారు. ఎవరికైనా నీడనివ్వాలని అనుకుంటే చెట్టుని చూసి నేర్చుకోమంటారు. ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలని అనుకుంటే నేలను చూసి నేర్చుకోమంటారు. తనదైన వెలుగు ఇవ్వాలని అనుకుంటే నక్షత్రాన్ని చూసి నేర్చుకోమంటారు. ఎదురు దెబ్బలకు వంగి లేవాలని వెదురుని చూసి నేర్చుకోమంటారు. ఎంత చిన్నవాడైనా ఉపయోగపడాలని గింజను చూసి నేర్చుకోమంటారు. ఫ్రెండ్స్, మీరు దేన్ని చూసి నేర్చుకోవాలనుకుంటున్నారు? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పూర్తి వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో యూట్యూబ్ లింక్ ఇస్తాను, వెళ్ళి వాచ్ చేయండి. Thank you.